Praise the Lord.
Praise the Lord.
Lord, I lift your name on high. Lord, I love to sing your praises. I'm so glad you're in my life. I'm so glad you came to save. You came from heaven to earth to show the way from the earth to the cross, my debts to pay. From the cross to the grave, from the grave to the sky. Lord, I lift your name on high. You came from heaven to earth to show the way, from the earth to the cross, my debts to pay. From the cross to the grave, from the grave to the sky. Lord, I lift your name on high. You came from heaven to earth to show the way, from the earth to the cross, my debts to pay. From the cross to the grave, from the grave to the sky. Lord, I lift your name on high. You came from heaven to earth to show the way, from the earth to the cross, my debts to pay. From the cross to the grave, from the grave to the sky. Lord, I lift your name on high. You came from heaven to earth to show the way, from the earth to the cross, my debts to pay. From the cross to the grave, from the grave to the sky. Lord, I lift your name on high.
Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకున్నామండి. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామానికి మహిమ కలుగును గాక. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు. నీ వంటి వాడెవడు? నీతో సమానుడైన వాడెవడు ప్రభు? యెహోవా, నీ వంటి బలాఢ్యుడు ఎవడు? అందును బట్టే కదా మేము మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం, మిమ్మల్ని పూజిస్తున్నాం, మీకే నమస్కారం చేస్తున్నాం, మీ ఎదుట సాగిల పడుతున్నాం, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. ఇచ్చిన పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమగీతము మొదటి అధ్యాయం 3వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీవు పూసుకుని పరిమళ తైలము సువాసన గలది. నీవు పూసుకుని పరిమళ తైలము సువాసన గలది. తైలము సంఘానికి అవసరం. లేవి కాండములు గాన చూసినట్లయినచో 6వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుతున్నాను. నైవేద్యమును గూర్చిన విధి ఏదనగా, అహరోను కుమారులు యెహోవా సన్నిధిని బలిపీఠముల ఎదుట దాన్ని అర్పించవలెను. అతడు నైవేద్య తైలము నుండి దాని గోధుమ పిండి నుండి చేరుడు పిండిని నూనెను దాని సాంబ్రాణి యావత్తును దానిలో నుండి తీసి జ్ఞాపక సూచనగాను వాటిని బలిపీఠం మీద యెహోవాకు ఇంపైన సువాసనగాను దహింపవలెను. కాబట్టి ఈ పరిమళ తైల సువాసన కలిగిన వ్యక్తి ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఒక్కడే పరిమళ తైల సువాసనకు అర్హుడు. ఆయన ఒక్కడే పరిమళ తైల సువాసనకు యోగ్యుడు. పాట ఒకటి ఉందండి, అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, రక్తం ఇచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ.
కాబట్టి ఆయనకు ఒక్కడే అట్టి పరిమళ తైల సువాసనకు అర్హుడు, యోగ్యుడు. యేసు పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు చూడండి, ఆ పరిమళాలు బహుకరించుట. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10-11 వచనాలు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన్ను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. కాబట్టి సాంబ్రాణి, బోళం పరిమళ తైల సువాసన కలిగినటువంటివి. ఈ పరమగీతము మొదటి అధ్యాయంలో 12వ వచనంలో చూచినట్లయినచో, రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు ఆ డైనింగ్ హాల్ అనే కాదు, కానీ రాజు ఎక్కడుంటాడో అక్కడంతా పరిమళమే. కాబట్టి ఆ సువాసనంతా కూడా ఆ విందులో కూర్చున్న వారికి అందరికీ కూడా వ్యాపించినట్లుగా వ్రాయబడుచున్నది. మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనం నుంచి చదువుతున్నాను. ఆయన బేతనీలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఇలాగూ నష్టపరచనేలా, ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకియ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సణుగుకొనిరి. అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను.
బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకిష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును. నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును అభిషేకించెను, ముందుగా అభిషేకించెను. మత్తయి సువార్త 26వ అధ్యాయం 6వ వచనం. యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకుని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు చూచి కోపపడి, ఈ నష్టం ఎందుకు? దీన్ని గొప్ప వెలకు అమ్మి బీదలకి ఇవ్వచ్చునే అనిరి. అక్కడ మార్కు సువార్తలో కొందరు అని వ్రాయబడి ఉన్నది. మత్తయి సువార్తలో శిష్యులే ఆ మాటను పలికినట్లుగా వ్రాయబడి ఉన్నది. లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనం నుంచి చదువుతున్న. పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనం చేయవలెనని ఆయనను అడిగాడు. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నానని అతనితో అనగా, అతడు, బోధకుడా, చెప్పుమనెను.
43వ. అందుకు సీమోను, అతడెవనిని ఎక్కువ క్షమించిన వాడే అని నాకు తోచుతున్నదని చెప్పగా, ఆయన నీవు సరిగా యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకుంటూ మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడును వాడు కొంచెముగా ప్రేమించును అని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను. కనుక తల మీద పోయుట అనగా అభిషేకమునకు సూచన. పాదముల మీద పోయుట అనగా పరిచర్యను సూచిస్తుంది. కనుకనే భూస్థాపన నిమిత్తము స్త్రీలు సుగంధ ద్రవ్యములు పరిమళ తైలములను సిద్ధపరచుట. చూడండి లూకాసువార్త, ఇదే లూకాసువార్త 23వ అధ్యాయం ఆఖరి 2 వచనాలు, 55, 56 వచనాలు. అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహము ఎలాగ ఉంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండేది. కాబట్టి ఇక సుగంధ ద్రవ్యములకు ఇక పరిమళ తైల సువాసనకు అర్హుడు యోగ్యుడు యేసు ఒక్కడే. యేసు ఒక్కడే, పరిశుద్ధుడు ఒక్కడే, ఆయన ఒక్కడే అందరి కొరకు పాప విమోచన క్రయధనముగా సిలువలో బలి అయిపోయాడు. అదే ఆయన సమాధి చేయబడి ఏ విధముగా చేయబడినాడో అది చూచి వెళ్ళి సుగంధ ద్రవ్యములు తీసుకుని తిరిగి సిద్ధపడి వచ్చుట ఆ స్త్రీలను చూస్తున్నా. చూడండి, రెండవ దృష్టాంతాన్ని న్యాయాధిపతుల గ్రంథములో ఓ చక్కటి దృష్టాంతం ఉన్నది. 9వ అధ్యాయం యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు షెకెములోనున్న తన తల్లి సహోదరుల యొద్దకు పోయి వారితోనూ తన తల్లి పితరుల కుటుంబీకులందరితోనూ, మీరు దయచేసి షెకెము యజమానులందరూ వినున్నట్లు వారితో మాట్లాడి, మీకేది మంచిది? యెరుబ్బయలు యొక్క కుమారులైన 70 మంది మనుషులందరూ మిమ్మల్ని ఏలుట మంచిదా? ఒక్క మనుషుడు మిమ్మల్ని ఏలుట మంచిదా? నేను మీ రక్త సంబంధినని జ్ఞాపకం చేసుకునుడై అని పలుకుడనెను. అతని తల్లి సహోదరులు అతని గూర్చి షెకెము యజమానులు వినున్నట్లు ఆ మాటలన్నీ చెప్పగా, వారు ఇతడు మన సహోదరుడు అనుకుని తమ హృదయం అబీమెలెకు తట్టు త్రిప్పుకొనిరి. అప్పుడు వారు బయల్బెరీతు గుడిలో నుండి 70 తులముల వెండి తెచ్చి అతనికి ఇయ్యగా, వాటితో అబీమెలెకు అల్లరి జనమును కూలికి పెట్టుకొనెను. వారు అతని వశమున నుండిరి. తరువాత అతడు ఒఫ్రాలో ఉన్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులను తన సహోదరులునైన ఆ 70 మంది మనుషులను ఒక్క రాతి మీద చంపెను. యెరుబ్బయలు చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దాగి ఉండి తప్పించుకొనెను. తరువాత షెకెము యజమానులందరూ మిల్లో ఇంటి వారందరూ కూడి వచ్చి షెకెములోనున్న మస్తకి వృక్షము క్రింద దండు పాళెమునొద్ద అబీమెలెకును రాజుగా నియమించిరి. అది యోతామునకు తెలియబడినప్పుడు అతడు పోయి గెరిజీము కొండ కొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లనెను, షెకెము యజమానులారా, మీరు నా మాట వినిన ఎడల దేవుడు మీ మాట వినును. షెకెము యజమానులారా, మీరు నా మాట వినిన ఎడల దేవుడు మీ మాట వినును అని వారికి ఒక ఉపమానాన్ని తెలియపరిచారు. ఆ ఉపమానాన్ని చదువుతున్నాను. చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలనని మనస్సు కలిగి బయలుదేరి మమ్మను ఏలుమని ఒలివ చెట్టు నడుగగా, ఒలివ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయక మాని చెట్ల మీద రాజులై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో అనెను.
అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని అంజూరపు చెట్టు అడుగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటితో అనెను. అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని ద్రాక్షావల్లిని అడుగగా, ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లన్నయు నీవు వచ్చి మమ్మను ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించ కొనగోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో చెప్పింది. కాబట్టి ఇక్కడ మనము గమనించినట్లయినచో ఒలివ చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు మరి దేవునికి మానవునికి మరి అది ఇచ్చే తైలం ఎంత ఉపయోగకరమో తెలియపరచుట. అలాగున అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు మంచి ఫలములను మాధుర్యాన్ని నేను మరి ఇయ్యక మానుదునా అనని రాజుగా ఉండుటకు ఇష్టపడలేదు. అలాగే ద్రాక్షవల్లి దగ్గరకు వచ్చినప్పటికీ దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్ష రసములు నేను ఇయ్యక మానుదునా అని అది కూడా మరి రాజుగా చెట్ల మీద రాజుగా ఉండుటకు అంగీకరించలేదు. ఎందుకు ఈ మాటలో యోతాము మరి షెకెము యజమానులకు తెలియపరిచాడు అని అంటే, వారందరూ కలిసి మరి అబీమెలెకును రాజుగా నియమించుకుని ఒకే తండ్రికి పుట్టిన 70 మందిని అతడు ఒక్క రాతి మీద హతము చేసినాడు రాజ్య పరిపాలన కొరకు. నా ప్రియమైన వారులారా, లోకము శాశ్వతము కాదు. అశాశ్వతమైనటువంటి లోకములో ఉన్న నీవు నేను మరెవరైనా సరే ఆయన ఒక్కడే అర్హుడు.
ఆయన ఒక్కడే యోగ్యుడు, ఆయన ఒక్కడే దేవుడు. అట్టి దేవుడు నీ కొరకు, నా కొరకు, సకల మానవుల యొక్క పాప పరిహారము కొరకు కలువరి సిలువలో బలి అయిపోయాడు. చేతుల్లో గాయం, కాళ్లకు మేకు దిగగొట్టబడినది, ప్రక్కలో బల్లింపు పోటు పొడవబడినది, తలకు ముళ్ళ కిరీటము ధరించబడినది, వీపంతా కొరడాలతో దున్నబడినది, పంచగాయములు పొంది నీ కొరకు ఆ పరిమళ సువాసన కలిగినటువంటి అర్హుడు యోగ్యుడైనటువంటి దేవుడు ఏ యోగ్యత లేని నీకు నాకు అట్టి వైభవాన్ని అనుగ్రహించినందులకు మనము ధన్యులము. ఒకవేళ ఇంకను అట్టి దేవునిని స్వకీయ రక్షకునిగా అంగీకరించకపోయినట్లయినచో ప్రయోజనము శూన్యం. చూడండి, కొన్ని మాటలు ప్రసంగిలో కొన్ని మాటలు మనం చూస్తాం. ప్రసంగి 7వ అధ్యాయం 1-2 వచనాలు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకరి జన్మదినము కంటే మరణ దినమే మేలు. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికి వచ్చును కనుక బ్రతుకు వారు దానిని మనసున పెట్టుదురు. మరణం అందరికీ వస్తుంది. అయితే సర్వమానవాళి పాప పరిహారం కొరకు యోగ్యుడు అర్హుడైన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తము కార్చింది ఆయన ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. యోహాను సువార్త 19వ అధ్యాయం 39-40 వచనాలు. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను. యూదుల అధికారే తిరిగి జన్మించాలి అని యేసు వాళ్ళతో చెప్పినప్పుడు ఆ సత్యాన్ని గ్రహించి అలాగ నడుచుకుని యేసు చనిపోయినప్పుడు దాదాపుగా ఆ నికోదేము బోళంతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చాడు.
అంతట వారు యేసు దేహమును ఎత్తుకుని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టి ఆయన సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపంలో ఉండెను కనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. ఆఖరిగా ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 18వ వచనం నుంచి చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా మరి చూడమని మనవి చేస్తున్నాను. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడిన పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలం, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైఢూర్యం, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నం, ఎనిమిదవది గోమేధికం, తొమ్మిదవది పుష్యరాగం, 10వది సువర్ణల సునీయం, 11వది పద్మరాగం, 12వది సుగంధము. సుగంధము. దాని 12 గుమ్మములు 12 ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమయమై స్వచ్ఛమైన స్ఫటికములు పోలి ఉన్నది. దానితో ఏ దేవాలయమును నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడు ప్రభువును గొర్రె పిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణములో ప్రవేశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రె పిల్లయే దానికి దీపం. జనములు దాని వెలుగునందు సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వత్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వచ్చెదరు. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దాన్ని అబద్ధమైన దాన్ని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోక తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు.
పరిమళ తైల సువాసనకు అర్హుడు యోగ్యుడైనటువంటి మిమ్ములను గురించి ప్రభువా మీరు తెలియపరిచినటువంటి ఒక సందేశంను బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ, అట్టి ప్రభా దేవుణ్ణి ఇంకను ఎరుగని వారు, తెలుసుకున్న వారు, గ్రహించని వారు తెలుసుకొని ఎరిగి ప్రభ గ్రహించి అలాగో మీ నిత్య రాజ్య వారసులుగా చేయమని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.